కార్తీకమాసం 10వ రోజు కథ. శ్రీకృష్ణుడు రుక్మిణీదేవిని అపహరించిన పావన కథ. రుక్మిణీదేవి జననం మరియు భక్తి. విదర్భరాజు భీష్మకుడు మహాజ్ఞాని, ధర్మనిష్ఠుడు. అతనికి ఐదుగురు కుమారులు, ఒక కుమార్తె రుక్మిణీ. చిన్నప్పటి నుంచే ఆమె భగవంతుడైన శ్రీమహావిష్ణువుపై అత్యంత భక్తి కలిగినది. మహర్షులు చెప్పిన శ్రీకృష్ణుని లీలలను, పరాక్రమాన్ని విని ఆమె మనసు ఆయనపైనే నిలిచిపోయింది. ఆమె ప్రతిరోజూ శ్రీకృష్ణుని చిత్రాన్ని పూజించేది. ఆమె మనసు ఇలా ప్రార్థించేది: ఓ ద్వారకాధిపతి, నీవు నన్ను స్వీకరించకపోతే నా జీవితం నిష్ఫలమవుతుంది. రుక్మి యొక్క దుష్ట సంకల్పం. కాని రుక్మిణీకి అన్న అయిన రుక్మి, ద్వారకాధిపతి శ్రీకృష్ణుడిని అసూయతో ద్వేషించేవాడు. అతను రుక్మిణీని చెది మనసున్న శిశుపాలునికి వివాహం చేయాలని నిర్ణయించాడు. రాజ్యంలో సన్నాహాలు ప్రారంభమయ్యాయి. డోలు నాదాలు, మంగళధ్వానాలు, ఆభరణాల శోభ. కాని రుక్మిణీ మనసు మాత్రం దుఃఖంతో నిండిపోయింది. రహస్య లేఖ శ్రీకృష్ణునికి. ఆమె తన నమ్మకస్థ దూత ద్వారా శ్రీకృష్ణుడికి రహస్య లేఖ పంపింది. ఆ లేఖలో ఇలా రాసి ఉంది: ఓ నాథా, నేను నిన్ను మాత్రమే నా భర్తగా కోరుకుంటున్నాను. రేపు నేను మా ఆలయంలో దుర్గాదేవిని పూజించబోతున్నాను. నువ్వు రావాలి, నన్ను అక్కడి నుండి తీసుకెళ్ళాలి. నేను శిశుపాలుని భార్యగా మారే లోపల నువ్వు రాకపోతే నా జీవితం అంతమవుతుంది. శ్రీకృష్ణుడి ప్రస్థానం. ఆ లేఖను అందుకున్న వెంటనే శ్రీకృష్ణుడు తన సారథి దారుకుడుతో పాటు సన్నాహాలు చేసి రథంపై బయలుదేరాడు. అతని సోదరుడు బలరాముడు సైన్యంతో వెనుక నడిచాడు. విదర్భ నగరానికి చేరుకున్న కృష్ణుడు రుక్మిణీదేవిని దుర్గాదేవి ఆలయంలో పూజ చేస్తున్న సమయంలో చూశాడు. ఆమె కృష్ణుడిని చూసి సిగ్గుతో నమస్కరించింది. కృష్ణుడు వెంటనే ఆమెను తన రథంలో ఎక్కించుకొని వేగంగా బయలుదేరాడు. యుద్ధం మరియు విజయము. ఇది చూసి రుక్మి, శిశుపాలుడు, దంతవక్త్రుడు, జరాసంధుడు తదితర రాజులు రథాలతో వెంటపడ్డారు. భయంకర యుద్ధం జరిగింది. శ్రీకృష్ణుడు తన శారంగ ధనుస్సుతో వారిని ఓడించి రుక్మిని బంధించాడు. అతనిని చంపాలని కృష్ణుడు అనుకున్నాడు. కాని రుక్మిణీ కన్నీళ్లు చూడగానే దయతో రుక్మిని విడిచిపెట్టాడు. రుక్మిణీ కళ్యాణ మహోత్సవం తరువాత ద్వారకాలో మహామంగళ కార్యక్రమం జరిగింది. దేవతలు, ఋషులు, యక్షులు, గంధర్వులు అందరూ వచ్చి కృష్ణ, రుక్మిణీ వివాహాన్ని దర్శించారు. ఆ రోజు నుండి రుక్మిణీ అష్టమి, రుక్మిణీ పూజ అనే ఆచారం ప్రారంభమైంది. ఈ రోజున పూజా విధానం: తులసి పూలతో రుక్మిణీ, కృష్ణ విగ్రహాలను పూజించాలి. నైవేద్యంగా పాలు, పాయసం, తేనె సమర్పించాలి. ఓం రుక్మిణీకృష్ణాభ్యాం నమః అనే మంత్రాన్ని జపించాలి. దాంపత్య శాంతి, ఐశ్వర్యం కోసం స్త్రీలు ఉపవాసం చేయడం పవిత్రం. ఫలితము: ఈ కథను శ్రద్ధతో వినడం లేదా పూజ చేయడం ద్వారా దాంపత్య సుఖం, సౌభాగ్యం లభిస్తుంది. వివాహానికి ఆలస్యమవుతున్న వారికి శుభ పరిణామం వస్తుంది. కుటుంబంలో ప్రేమ, సఖ్యత పెరుగుతుంది.